హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో mukkalapulusu కొబ్బరికాయ పచ్చడిని చూపిస్తున్నానండి. ముందుగా కొబ్బరి పచ్చడిని తయారు చేయడం కోసం ఒక చిప్ప కొబ్బరిని తీసుకున్నాను. ఈ కొబ్బరిని ఈ విధంగా తురుముకోవచ్చు, లేదంటే ముక్కలుగా కట్ చేసుకుని పచ్చడి ఆడేటప్పుడు మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా కొబ్బరి కూరని రెడీ చేసుకున్న తర్వాత పోపు కోసం ప్యాన్లోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్రని వేసుకుని ఈ పోపు దినుసులన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇందులోకి కావాలనుకుంటే కొన్ని మెంతి గింజలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని వేసుకోవాలి. పావు స్పూను పసుపు వేసుకుని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత తగినంత వాటర్ని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలనుకుంటే ఇందులోకి పోపు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ముక్కల పులుసుని చూద్దాము. ఈ ముక్కల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి పాతకాలంలో పెళ్ళిళ్ళల్లో ఎక్కువగా ముక్కల పులుసుని ఈ విధంగా చేసేవారండి. ముందుగా కుక్కర్లోకి కానీ లేదంటే గిన్నెలోకి కానీ వాటర్ని తీసుకుని కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. గుమ్మడికాయ అనేది ఖచ్చితంగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకుని రెండు పచ్చిమిర్చి వేసుకుని ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండుని వేసుకోవాలి. తగినంత బెల్లం వేసుకుని ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. వేరొక కప్పులోకి రెండు స్పూన్ల వరిపిండిని వేసుకుని చిన్న టీ గ్లాసుడు వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఎటువంటి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పులుసులోకి మనం పక్కన పెట్టుకున్న వరిపిండి వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. పులుసు చిక్కదనానికి ఈ వరిపిండి వాటర్ ఉపయోగపడుతుందండి. పోపు కోసం ప్యాన్లోకి తగినంత ఆయిల్ వేసుకుని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, రెండు రెమ్మల కరివేపాకు, పావు స్పూను పసుపు, కొద్దిగా కారం వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత మరుగుతున్న పులుసుని ఈ పోపులో వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్లో పసుపు, కారం వేయడం వలన చూడడానికి పులుసు చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఈ విధంగా ఉంటుందండి. చల్లారిన తర్వాత మరింత చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది.